Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీఆర్ఎస్కు దెబ్బ మీద దెబ్బ తగులుతోందా? ఎమ్మెల్యేలు అరికేపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి వ్యవహారంపై కారు పార్టీలో అంతర్గత ప్రకంపనలు కొనసాగుతున్నాయా? ఈ ఎపిసోడ్లో గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలు ఎందుకు దూరంగా ఉన్నారు? అధినేత ఉండమన్నారా, లేక వాళ్లే సొంత డెసిషన్ తీసుకున్నారా? తమ కుర్చీ కిందకు నీళ్లు రాకుండా ఎమ్మెల్యేలు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తున్నారా? అధినేత KCR సైలెంట్ వెనుక కారణం అదేనా? దీన్ని హ్యాండిల్ చేయమని కేటీఆర్కు అప్పగించారా? అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ ఇంకా కౌశిక్ రెడ్డి వ్యవహారంపై గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలు చాలా దూరంగా ఉంటున్నారు. ఈ విషయాన్ని కేటీఆర్ ఇంకా హరీష్ రావులు మాత్రమే స్పందించారు. ఇప్పుడు స్పాట్కి వెళ్ళింది కావచ్చు, వాళ్లే కావచ్చు. కానీ ఓన్లీ కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కావచ్చు, జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ కావచ్చు, వీళ్ళిద్దరు మాత్రమే స్పాట్కి వెళ్ళి ఆయన పరామర్శించారు. సో దీన్ని శాంతి భద్రతల ఇష్యూగా డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పటికే ప్రాంతీయ చిచ్చు ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో దీంతో గ్రేటర్ పరిధిలోని ఎమ్మెల్యేలు అంటిముంటున్నట్టుగా ఉంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని 24 కాన్స్టిట్యూన్సీలో 16 స్థానాల్లో బీఆర్ఎస్ విజయం సాధించింది. రీసెంట్గా జరిగిన ఉప ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ చేజారిపోయింది. 15 సీట్లకు గాను ఖైరతాబాద్, రాజేంద్రనగర్, శేర్లింగంపల్లి ఎమ్మెల్యేలు పార్టీ మారినట్టు కారు పార్టీ కేంద్ర అంచనా వేస్తున్నారు. సో ప్రస్తుతం బీఆర్ఎస్లో ఆ సంఖ్య 12కి పడిపోయింది. ప్రాంతీయ మాటల ఎపిసోడ్ తమ ఓటు బ్యాంకు మీద ప్రభావం చూపుతుందేమోనని భయపడుతున్నారు మిగతా ఎమ్మెల్యేలు. కౌశిక్ రెడ్డి ఇంటి ఘటన తర్వాత ఆయనను పరామర్శించేందుకు గ్రేటర్ పరిధిలోని మిగతా ఎమ్మెల్యేలు కలిసి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కానీ విడివిడిగా వెళ్ళారు. సో ఏ ఒక్కరుగా కూడా నోరు మెదపట్లేదు బహిరంగంగా మీడియా ముందు. కానీ సో మీడియా ముందు మాట్లాడే ప్రయత్నం అసలు చేయనే చేయట్లేదు. గ్రేటర్లోని ప్రతి కాన్స్టిట్యున్సీలో గెలుపోటములు చేసిన స్థాయిలో ఆంధ్ర ఓటర్లు ఉన్నారు. సో మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు పరువు కాపాడింది నిజంగా ఆంధ్ర వాళ్ళని చెప్పాలి. ఈ సమయంలో కౌశిక్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడి ఇరుక్కోవడం ఎందుకని భావిస్తున్నారట. ఈ విధంగా తమ కుర్చీ కిందకు నీళ్లు తెచ్చుకోవడం కంటే దూరంగా ఉండడమే బెటర్ అని దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు నిర్ణయానికి వచ్చినట్టు ఆ పార్టీ అంతర్గత సమాచారం. పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉండాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. రేపటి రోజున మరికొందరు ఎమ్మెల్యేలు కారు దిగి అధికార పార్టీ గూటికి చేరుతారనే వార్తలు జోరందుకున్నాయి. ఈ ఇష్యూని హ్యాండిల్ చేయమని కేటీఆర్కు అధినేత KCR అప్పగించినట్టు ఆ పార్టీ నుంచి ఒక ఫీలర్ బయటకు వచ్చింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో యువనేత ప్రత్యేకంగా మాట్లాడుతున్నట్టు సమాచారం. ఈ వ్యవహారం కారు పార్టీలు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. నిజంగా ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.